రాజావారిని జగదీష్ చంపబోతూ ఉండగా అంతలో రామచంద్రయ్య పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏం చేస్తున్నారా అనే విధంగా గట్టిగా అరవగానే ఒక్కసారిగా రమాదేవి జగదీష్ ఇద్దరు కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక వెంటనే ఏం చేయాలో అర్థం కాక చాలా కంగారు పడిపోతూ వెంటనే అన్నయ్య అన్నయ్య రామచంద్రయ్య వస్తున్నాడన్నయ్య అని అనగానే ఇక అంతలో ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. రాజావారు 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 అని అంటూ ఉంటే అమ్మ నాన్న జాగ్రత్త అనే విధంగా అంటూ ప్రాణాలు విడవగానే ఒక్కసారిగా అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఇక అందరూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఇక రాజామాత రాజావారు ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి, మేము బ్రతికుండగానే నువ్విలా పరమలోకానికి వెళ్ళిపోతావని అనుకోలేదురా, అసలు ఏం జరిగింది రామచంద్రయ్య అమ్మగారు అనే విధంగా అంటూ జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇదిగో ఈ మణిహారం కోసమే రాజావారిని చంపేశారు అనే విధంగా అనగానే, మరి మనవరాలు ఎక్కడ ఎక్కడ ఉంది, అదే నాకు కూడా అర్థం కావట్లేదు అనే విధంగా అనుకుంటూ వెంటనే మనవరాలి కోసం వెతుకుతూ ఉంటారు. ఎక్కడ కూడా తన మనవరాలు కనిపించకపోవటంతో చాలా బాధపడిపోతూ ఉంటుంది రాజామాత. ఇక అంతలో జరగాల్సిన కార్యక్రమాలన్నీ కూడా దగ్గరుండి జరిపిస్తారు రామచంద్రయ్య. ఇక అప్పుడే శాంతి హోమం ఇంట్లో పెట్టిస్తారు. ఇక మరోవైపు రాజమణిహారం ఎలాగైనా సొంతం చేసుకోవాలనే దురుద్దేశంతో రమాదేవి ప్లాన్ వేస్తుంది. అన్నయ్య, ఆ ఇంట్లో ఆ ఇద్దరిని లేపేస్తే ఇక మనదే ఆ సంస్థానం అవుతుంది, ఇదంతా కూడా రామచంద్రయ్య గారే చేశాడని మనం నిరూపించాలి అనే విధంగా పక్కా ప్లాన్తో పసుపు కుంకుమలో కావాలని కర్పూరము వేసేసి వెంటనే ఇక అది ముట్టుకుంటే మంట వచ్చేలాగా జగదీష్ ప్లాన్ చేస్తాడు. ఇక రమాదేవి కూడా ఇంప్లిమెంట్ ఇస్తుంది. ఇక వెంటనే రామచంద్రయ్య ఆ పసుపు బండారిని కుంకుమని తీసుకుని వచ్చి రాజామాతకు రాజావారికి ఇవ్వబోతూ ఉండగా ఇద్దరు ఒక్కసారిగా మంట అంటుకొని చచ్చిపోతారు. ఇక ఇదంతా జరగడానికి కారణం రామచంద్రయ్యే అని ఊరి ప్రజలు అనుకుంటూ ఉంటే అప్పుడే ఇక పోలీసులు రావడాన్ని చూసి రామచంద్రయ్య అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే రాజమణిహారాన్ని సొంతం చేసుకోబోతూ ఉండగా కానీ రామచంద్రయ్య మాత్రం ఎలాగైనా ఆ మణిహారం రమాదేవికి ఉన్ ఇవ్వకూడదు అని ఉద్దేశంతో, దక్కకూడదన్న ఉద్దేశంతో వెంటనే ఆ మణిహారాన్ని తీసుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆ మణిహారాన్ని దొంగలించిన దొంగగానే ఊరి ప్రజలు భావిస్తారు. ఇక అప్పుడే అలా వెళ్తూ ఉండగా రోజా ఎదురవుతుంది. ఎక్కడికి నాన్న? ఆ రాజమణిహారము ఏంటి, అది నిజమేనా? అవునమ్మా, ఇది రాజమణిహారమే. ఎలాగైనా రోజా ఆ రాజమణిహారాన్ని సొంతం చేసుకోవడానికి కన్న తండ్రిని నీళ్ళలో పడేసి ఆ రాజమణిహారాన్ని దక్కించుకుంటుంది రోజా.
ఇక ఇదంతా మనకు తెలిసిన విషయమే. ఇది అమ్మ జరిగింది, అందుకే నన్ను ఆ రమాదేవి చంపాలని చూస్తుంది అని విధంగా చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాన్న మీరు కంగారు పడకండి నాన్న, ఈ కథకు నేను సమాప్తం చేస్తాను నాన్న. ఆ రమాదేవి బండారాన్ని నేను బయట పెడతాను, తన దురుద్దేశాన్ని బయట పెట్టి తీరుతాను నాన్న అనే విధంగా అంటూ, సరే నాన్న మీరు రెస్ట్ తీసుకోండి, నేను ఇప్పుడే వస్తాను అనే విధంగా అంటూ బయటికి రాగానే అప్పుడు వెంటనే ఫోన్ కాల్ వస్తుంది. ఏమైందమ్మా, ఎక్కడికి వెళ్తున్నారు? మేము రాజ్మహల్కి వెళ్తున్నాంరా. అవునా, అక్కడికి ఎందుకు? చిన్న పని మీద వెళ్తున్నాము. అలాగే నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఎలాగో నువ్వు లాయర్వి కదా, బెయిల్ నుండి బయటికి రాకుండా మీరు చేస్తారు కదా, వెంటనే నాకు ఆ పేపర్స్ని త్వరగా చేసి పెట్టు. అది కాదమ్మా అని ఈ విధంగా అంటూ ఉండగా కాల్ని రమాదేవి కట్ చేయడంతో అంతలో చామంతి వస్తుంది. ఏమైంది అంత కంగారు పడుతున్నారు? అమ్మ ఆ రాజ్మహల్కి వెళ్తుంది, అలాగే మావయ్య కూడా వెళ్తున్నారు. ఏంటి రాజ్మహల్కా, అక్కడికి ఎందుకు వెళ్తున్నారు? ఇప్పుడు రామచంద్రని ఎవరు కాపాడబోతున్నారు, అసలు ఎవరు కాపాడాలని చూస్తున్నారు కదా, ఆ విషయం ఏంటో తెలుసుకోవటం కోసమే రమమ్మ ఉన్ను మావయ్య బయలుదేరారు అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కానీ ఇప్పుడు మనం అక్కడికి వెళ్దామని అనుకున్నాం కదా, ఇప్పుడు ఎలా మనల్ని అక్కడ చూస్తే ఇక దొరికిపోతాం కదా, నన్ను చూస్తే నేను రామచంద్రయ్య కూతురిగా అమ్మగారికి తెలుస్తుంది కదా, అప్పుడు జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అవును, అలా జరగకుండా ఉండాలంటే మనం ఇప్పుడు ఏం చేద్దాం? నన్ను చూసినా కూడా ప్రమాదమే. సరే ఏదో ఒకటి చేద్దాం, ముందు పద, మనం అర్జెంటుగా ఇక్కడ నుండి బయలుదేరాలి అని అంటూ వెంటనే ఇక చామంతిని తీసుకొని రాజ్మహల్కి అక్కడ నుండి బయలుదేరతారు. చాలా ఆకలిగా ఉంది, టిఫిన్ చేసి వెళ్దామా? సరే బాబు గారు, డ్రైవర్ బాబు అనే విధంగా అనగానే వెంటనే ఒక హోటల్కి వచ్చి తింటూ ఉంటారు. ఇక అప్పుడే జగదీష్ అక్కడ హోటల్ దగ్గర కారు ఆపుతాడు. ఇక రమాదేవి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక వెంటనే వాళ్ళ పక్కనే రమాదేవి జగదీష్ ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మనం ఎలా చేద్దాం, ఎలా ప్లాన్ని ఇంప్లిమెంట్ చేద్దామా అని ఇక ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉండగా ఇక అప్పుడే టిఫిన్ తింటున్న చామంతి ఒక్కసారిగా వెనుతిరిగి చూడగానే ఇక రమాదేవిని చూసి షాక్ అయిపోతుంది. డ్రైవర్ బాబు, డ్రైవర్ బాబు అటు చూడండి డ్రైవర్ బాబు అనే విధంగా అనగానే వెంటనే డ్రైవర్ బాబు వెనక్కి తిరిగి చూసేసరికి అమ్మ ఇక్కడ ఉందేంటి, ఇక మనల్ని ఇక్కడ చూసిందంటే అంతే సంగతి, ఇప్పుడు ఎలా డ్రైవర్ బాబు ఏం చేద్దాం, ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోవాలి, నాకు చాలా కంగారుగా ఉంది. నువ్వు కంగారు పడకు, ముందు నువ్వు అటువైపు నుండి వెనుక దారి నుండి వెళ్ళు అని అనగానే ఇక చామంతి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అంతలో ఆగు అని రమాదేవి ఈ విధంగా చామంతిని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి నేను దొరికిపోయానా, నన్ను చూసేసిందా అని అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఇక చామంతి చూస్తూ ఉండగా ఇక అప్పుడే వెయిటర్ని పిలవడాన్ని చూసి అంటే నన్ను కాదన్నమాట అనే విధంగా అనుకుంటూ వెంటనే పరిగెత్తుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు ఇక వెంటనే ప్రేమ్ కనబడకుండా వెళ్ళాలని చూస్తూ ఉండగా వీడిని చూస్తుంటే ప్రేమ్లాగే అనిపిస్తుంది కదా అన్నయ్య. అవును రమాదేవి, ప్రేమ్ అని అనగానే అయిపోయాను అని విధంగా అంటూ వెనుతిరిగి చూడగానే ఏంట్రా ఇక్కడున్నావేంటి అంటే, మీరే చెప్పారు కదమ్మా ఫైల్ బెయిల్ నుంచి బయటికి రాకుండా చేయమని, వెళ్తూ ఉన్నాను, మార్గ మధ్యలో కాస్త ఆకలిగా అనిపించి ఇదిగో ఈ టిఫిన్ సెంటర్ దగ్గర ఆగిపోయాను. అవునా, ఇంకా మీరు వెళ్ళలేదా రమమ్మ? ఇంకా వెళ్ళలేదు. సరే ఆ ఏర్పాట్లు త్వరగా చేయి, ఇక పద అన్నయ్య మనం రాజ్మహల్కి వెళ్దాం అనే విధంగా అంటూ ఇక వెంటనే ఇద్దరు కలిసి రాజ్మహల్కి బయలుదేరుతారు. ఇక అంతలో రాజ్మహల్ రాగానే ఇదిగో రమాదేవి, ఇదే అప్పట్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎంత మారిపోయింది చూస్తున్నావా? చూస్తున్నానన్నయ్య పద అని అంటూ ఇక రాజ్మహల్లో అడుగు పెట్టగానే ఇక వెంటనే ఎదురుగా ఉన్న రాజామాత రాజావారి ఫోటోని అలానే చూస్తూ ఉండిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది, రామచంద్రయ్య కూతురు చామంతియే అన్న విషయం తెలిసిపోతుందా అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.